హలో, నేను సిఎస్ రావు. బీహార్ ఎన్నికల మీద మరో ప్రీ పోల్ సర్వే వచ్చేసింది. రెండు నెలల క్రితం సాస్ ఒక ప్రీ పోల్ సర్వేని అనౌన్స్ చేసింది. ఇప్పుడు మరొక సర్వేని కూడా విడుదల చేసింది. ఈ రెండు మధ్య తేడా ఏంటి? బీహార్ ప్రజల మూడు మారిందా మారలేదా? prashant kishor ప్రభావం ఎలా ఉంది? తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడానికి మహాగఠబంధన్ అంటే ఇండియా కూటమి సిద్ధంగా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఓట్ బ్యాంక్ మారిందా? అక్కడ prashant kishor కీ రోల్ పోషించబోతున్నారా? అసలు ఎన్డీఏ పరిస్థితి ఏంటి? నితీష్ కుమార్ మరోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? అసలు అక్కడ పబ్లిక్ మూడ్ ఎలా ఉంది అనే దాని మీద సాస్ చేసినటువంటి సర్వేని మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎక్కడో బీహార్ రాష్ట్రం మనకెందుకు అనుకోవచ్చు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత దేశ రాజకీయాల్లోనే మార్పు వస్తుంది అనేటువంటి ఒక చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో బీహార్ అసెంబ్లీ ఎన్నికల వైపు అందరూ చూస్తూ ఉన్నారు. బీహార్ ప్రజల మూడు వైపు చూస్తూ ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ మధ్య కాలంలో కొత్త ఓటర్ లిస్ట్ని ఇచ్చేసింది. అరవై మూడు లక్షల ఓట్లను తొలగించి కొత్త ఓటర్స్ని కొంతమంది చేర్చి ఫైనల్ లిస్ట్ కూడా వచ్చేసినటువంటి క్రమంలో ప్రీపోల్ సర్వే ఫలితాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో ఇది సెకండ్ ప్రీపోల్ వచ్చేసింది. కీన్ కంటెస్ట్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఆల్రెడీ గతంలో ఇదేమో అక్టోబర్ రెండో తారీఖు రిలీజ్ చేశారు. గతంలో ఇది ఆగస్టు పద్నాలుగో తారీఖు ఆగస్టు పద్నాలుగో తారీఖు ఫస్ట్ ప్రీపోల్ సర్వే వచ్చింది. ఇప్పుడు అక్టోబర్ రెండు ప్రీపోల్ సర్వే. సో దీని వాస్తవంగా ఈ సర్వేని సాస్ని మనం ఎందుకు క్రైటీరియాగా తీసుకోవాలంటే ఇరవై ఇరవైలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో సాస్ చేసినటువంటి రిజల్ట్ చాలా దగ్గరగా ఉన్నాయి బీహార్లో. అక్కడ సాస్ గ్రూప్ ఇచ్చినటువంటి ఎక్స్పెక్టేషన్ అప్పుడు ఎంత అంటే one twenty to one twenty seven ఎన్డీఏకి వస్తాయని, యూపీఏకి one nought eight to one twelve వస్తాయని, ఎల్జేపీకి వన్ వస్తాయని, అదర్స్కి పది నుంచి పదకొండు వస్తాయని చెప్పి. యాక్చువల్ రిజల్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఎన్డీఏకి వచ్చినాయి, యూపీఏకి వన్ టెన్ వచ్చినాయి. అంటే దగ్గరగా వచ్చినాయి రిజల్ట్ సాస్ చేసినటువంటి ఎక్స్పెక్టేషన్కి. అందుకే దీన్ని ఈ సర్వేని మీకు పరిచయం చేయడానికి నేను ఈ సర్వే రిపోర్ట్స్ని మీ ముందు ఉంచుతున్నాను. సో దాని ప్రకారం వాళ్ళు ఎంతెంత శాంపిల్స్ తీశారు, ఫస్ట్ టైం తీసినటువంటి శాంపిల్స్ కంటే సెకండ్ టైం తీసినటువంటి శాంపిల్స్ కొంత తక్కువగా కనిపిస్తున్నాయి. ఫస్ట్ టైం తీసినటువంటి శాంపిల్స్లో ఫేజ్ వన్లో శాంపిల్స్ ముప్పై ఆరు అయితే ఇక్కడ ముప్పై మూడు వేలు తీశారు ఫేజ్ వన్. ఫేజ్ టూలో రెండు రెండు విడతలుగా చేశారు. ఫస్ట్ టైం ప్రీపోల్ సర్వేలోనేమో మూడు విడతలుగా చేశారు. మొత్తం ఒక లక్ష యాభై ఎనిమిది వేల శాంపిల్స్ తీసుకుని చేశారు ఫస్ట్ ప్రీపోల్ సర్వేలో. సెకండ్ ప్రీపోల్ సర్వేలో కేవలం అరవై నాలుగు వేల మూడు వందల మందిని మాత్రమే తీసుకొని చేయడం జరిగింది. సరే, సర్వే ఎలా కండక్ట్ చేశారు ఏంటి అనేది ఇది అక్కడ చూపిస్తున్నారు. సో ఇంపార్టెంట్ ఏంటంటే సెకండ్ ప్రీపోల్ సర్వేలో ఆల్రెడీ థర్డ్ ప్రీపోల్ సర్వేలో కూడా ఎలక్షన్ అభ్యర్థులు ప్రకటించిన తర్వాత మేము ఇస్తామని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేశారు. సో అబ్జర్వేషన్స్, వాళ్ళు చేసినటువంటి అబ్జర్వేషన్స్ ఏంటంటే ఇక్కడ చూడండి అబ్జర్వేషన్స్ ఫస్ట్ ఆగస్టులో చేసిన సర్వేలో, అలాగే అక్టోబర్లో చేసిన సర్వేలో Yadav and Muslim community support is more for R J D. ఆర్జేడీకి ఎక్కువగా యాదవ్ అలాగే ముస్లిం కమ్యూనిటీ సపోర్ట్ చేస్తున్నారని ఇచ్చారు. అలాగే యువత, నిరుద్యోగ యువత ఫ్రస్ట్రేషన్లో ఉన్నారట ఎన్డీఏ రూలింగ్ మీద. అలాగే considerable percentage voters are supported to Jan Suraaj party. Jan Suraaj party అనేది prashant kishor, ఆ పార్టీకి కూడా సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు అర్బన్ ఏరియాస్లో ఎక్కువ ఉన్నారని చెప్పి అబ్జర్వ్ చేశారు. ఇది ఆగస్టులో. అలాగే ఎమ్మెల్యే సీట్స్, ఒకవేళ ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ కనుక ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ కనుక ఇస్తే నష్టము, అదే ఎన్డీఏ కూటమిలో కూడా జేడీఎస్కి ఇస్తే నష్టం అని చెప్పి సూచన చేసింది. జేడీయూ, జేడీఎస్ కాదు జేడీయూ, జేడీయూ నితీష్ కుమార్ది, జేడీయూ కనుక ఎక్కువ ఇస్తే ఖచ్చితంగా నష్టపోతుంది ఎన్డీఏ అనేది ఇచ్చారు. So northern region of Bihar will decide the election result. Northern అంటే ఉత్తర రీజియన్లో, ఉత్తర ప్రా బీహార్ ఉత్తర ప్రాంతంలో ఎలక్షన్ రిజల్ట్ డిసైడ్ చేయబోతుంది. సింధూర్, ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్ ఏమీ లేదని చెప్పేసి లాస్ట్ టైం ప్రీపోల్ సర్వేలో. ఇప్పుడు ప్రీపోల్ సర్వేలో ఏమి ఇచ్చారు? ఇప్పుడు extreme consolidation of Yadav and Muslim community voters towards India కూటమి. అంటే ఫస్ట్ టైం చేసిన దానికన్నా కూడా ఇప్పుడు చేసినటువంటి సర్వేలో యాదవ్ ముస్లిం కమ్యూనిటీ సాలిడ్గా ఇండియా కూటమికి సపోర్ట్ చేసేలాగా ఉందని చెప్తున్నారు. అలాగే youth and employ and unemployment youth వీళ్ళు వెక్స్ అయిపోయినారు అనేది గత సర్వేలో చెప్పినట్టుగానే ఇప్పుడు ఉంది. అలాగే considerable percentage of voter support to Jan Suraaj party, Jan Suraaj party కూడా అర్బన్ ఏరియాస్లో ఉందని చెప్తున్నారు. So J S P will will play key role in twenty twenty five assembly elections in Bihar due to Jan Suraaj party N D A alliance will be affected in number of seats in urban areas. So N D A alliance, ఇది ఎన్డీఏ అలయన్స్ ఉంది కాబట్టి ఈ ఎమ్మెల్యేలకి జేఎస్పీ ఎఫెక్ట్ బాగా ఉందని అంటున్నారు. అలాగే నార్థరన్ రీజియన్ బీహార్ డిసైడ్ చేస్తుందని అన్నారు. ఆపరేషన్ సింధూర్ ఎఫెక్టివ్ అని అన్నారు. ప్రజెంట్ ఎమ్మెల్యేలో కరప్షన్ మీద నంబర్ ఆఫ్ కరప్షన్ ఛార్జెస్ వాళ్ళ మీద ఎక్కువగా ఉన్నాయనేది ఒకటి ఇంపాక్ట్ ఫ్యాక్టరు. అలాగే అక్కడ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదనేది గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత. అలాగే సీట్ షేరింగ్ మీద కూడా ఆధారపడి ఉంటుంది అనేది మహాగఠబంధన్ యొక్క గెలుపోటముల్లో సీట్ షేరింగ్ సీట్ షేరింగ్లో మహాగఠబంధన్ రిజల్ట్ ఆధారపడి ఉంటుంది, అది ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందన్నారు. అలాగే రాజ్పుట్, బ్రాహ్మణు, Bhumihar community voting is divided into certain extent due to this N D A will lose certain percentage of vote. జనరల్గా ఈ ఓట్ బ్యాంకు బీజేపీకి ఉంటుంది, కానీ ఈసారి అది లాస్ అయిందన్నారు. So decide factor, some communities belong to E B S and M B B S voting to also divided in between M G B. So కొన్ని కమ్యూనిటీస్ మహాగఠబంధన్కి ఎన్డీఏకి ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ చీలిపోయింది అనేది అబ్జర్వ్ చేసింది ఈ observations. So keen contest is notice between N D A and India alliance in Bihar, ఇది అబ్జర్వ్ చేసింది. ఇక్కడ కీన్ కంటెస్ట్, ఇక్కడ కూడా కీన్ కంటెస్టే ఉందని చెప్పారు గత ప్రీపోల్లో, ఇది కూడా ప్రీపోల్లో అదే చెప్తున్నారు రెండోసారి ప్రీపోల్లో కూడా. సో ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ వీళ్ళందరూ ఇలా తీసుకున్నారు ఎఫెక్ట్ ప్రీపోల్ సర్వేలో. లాస్ట్ టైం ఈ అంశాలు దాదాపుగా పన్నెండు అంశాలు తీసుకున్నారు ఎఫెక్ట్ అయ్యే అంశాలు, ఈసారి పదకొండు అంశాలు తీసుకున్నారు ఎఫెక్ట్ అయ్యే ప్రీపోల్ సర్వేలో. Main factors corruption, liquor ban ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి, అంటే వీటి ప్రభావం పడుతుంది ఎలక్షన్ మీద. ఇక ఇది parameters taken for survey. Survey parameters తీసుకున్నారంటే ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఎలా ఉంది పర్ఫార్మెన్స్ అంటే వెరీ మచ్ సాటిస్ఫాక్షన్ కేవలం ఫోర్ పర్సెంట్ ఉన్నారు, సాటిస్ఫాక్షన్ పది ముప్పై ఉన్నారు, పార్షియల్ సాటిస్ఫాక్షన్ పద్నాలుగు ఉన్నారు, డిస్ఫాక్షన్ డిస్సాటిస్ఫాక్షన్ నలభై ఒకటి ఉన్నారు, కాన్సే పదకొండు ఉన్నారు. సో కాబట్టి ఇది డిస్సాటిస్ఫాక్షన్ పర్సన్ పోర్షన్ ఎక్కువ ఉంది సాటిస్ఫైడ్ పోర్షన్ కంటే కూడా. So performance of the present C M Nitish Kumar performance ఎలా ఉందంటే ఎక్సలెంట్ అని కేవలం త్రీ పర్సెంట్ చెప్తున్నారు, గుడ్ అని చెప్పి పద ముప్పై మూడు చెప్తున్నారు, యావరేజ్ వచ్చేసి ఆరున్నారు, not at all good అని చెప్పి నలభై ఐదు పర్సెంట్ చెప్తున్నారు. So alliance, which party alliance will do better the all round development, ఏ కూటమి, ఇండియా కూటమా లేదా ఎన్డీఏ కూటమి అని అంటే ఇండియా కూటమి డెవలప్మెంట్ బాగా చేస్తుందని చెప్పి ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఇచ్చారు, ఎన్డీఏ కూటమి ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. అలాగే ఇది పిఎస్కే ఇది పదహారు పాయింట్ ఐదు, జన్సురాజ్ జేఎస్కే జన్సురాజ్ పార్టీ పదహారు పాయింట్ ఐదు అన్నారు, కాన్సే చెప్పలేమని చెప్పి పంతొమ్మిది మంది ఇచ్చారు. Whom do you prefer the next C M chief minister in Bihar అంటే తేజస్విని యాదవ్కి ముప్పై రెండు పర్సెంట్ ఉన్నారు, నితీష్ కుమార్కి ఇరవై ఆరు ఉన్నారు, చిరాగ్ పాస్వాన్కి తొమ్మిది ఉన్నారు, Prashant Kishorకి పదహారు శాతం ఉన్నారు జన్సురాజ్ పార్టీకి, Samrat Chaudhary B J P four point five percent. అంటే ఇవాళ ఇప్పుడు కూడా ఇప్పుడు ఆర్జేడీకి అలాగే జేడీకి మధ్యనే అక్కడ పోటీ ఉంది. వక్ఫ్ బిల్లు ఎఫెక్ట్ ఎంత ఉంటుందంటే ఎఫెక్ట్ ఉంటుంది నలభై తొమ్మిది పర్సెంట్ చెప్పారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఓటు దాని మీద కూడా ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఉంటుందని చెప్పి ఇది result. Which will alliance effect లేదు, ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఎక్కువ ఇండియా కూటమి వైపు ఉన్నారు, ఎన్డీఏ కూటమి వైపు చాలా తక్కువ ఉన్నారు. Which party alliance will solve your unemployment problem, unemployment problem India కూటమే చేస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎంత ఉంది పర్సంటేజ్, ఇవన్నీ తీసుకున్నారు ఒపీనియన్ పోల్స్. ఈ ఈ ఫ్యాక్టర్స్ ఇలాంటి క్వశ్చన్లు వేసి సర్వే చేశారు. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పదహారు పదిహేడు పదిహేడు క్వశ్చన్స్ వేశారు. ఈ పదిహేడు క్వశ్చన్స్లో పర్సంటేజ్ వైజ్ వేశారు, ఎంత పర్సంటేజ్ ఏంది ఉందనేది. So expected vote share percentage ఇప్పుడు ఆగస్టులో చేసినటువంటి దాంట్లో ఓట్ షేర్ పర్సంటేజ్ ఆల్రెడీ నేను చెప్పాను గతంలో. ఇప్పుడు ఓట్ షేర్కి వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, కంపేర్ చేద్దాం. ఓట్ షేర్ వచ్చేటప్పటికి ఇక్కడ చూడండి, క్లోజప్లో చూడొచ్చు మీరు. ఇది ఆగస్టు పద్నాలుగు చేశారు, అదేమో అక్టోబర్ రెండు. ఓట్ షేర్కి వచ్చేసేటప్పటికి ఒక నెల క్రితం సెప్టెంబర్ అక్టోబర్ ఆల్మోస్ట్ ఒకటిన్నర నెల క్రితం చేసినటువంటి సర్వేలో ఎన్డీఏ కూటమికి థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది. కానీ ఇప్పుడు అది కాస్త పెరిగింది, thirty nine point five percent నుంచి నలభై శాతం పెరిగింది. ఇప్పుడు గత నెలన్నర నుంచి ఓట్ ఓట్ పర్సెంటేజ్ ఎన్డీఏకి పెరిగింది. ఇండియా కూటమికి వచ్చేసి దానికి కూడా పెరిగింది. Thirty eight point seven five ఉంటే దీనికి forty point five to forty one point five. So India కూటమికి పెరిగింది, అలాగే ఎన్డీఏ కూటమికి పెరిగింది. ప్రీ సర్వేలు జేఎస్పీ జనస్వరాజ్ పార్టీకి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఉంది, జేఎస్పీకి తగ్గింది పది పాయింట్ ఐదు పదకొండు పాయింట్ ఐదు. అంటే జనస్వరాజ్ పార్టీ గ్రాఫ్ తగ్గుతూ ఉంది. M I M last time one point three five ఉంది, ఇప్పుడు one point two five to one point five same అలానే ఉంది. అదర్స్ వచ్చేసి సెవెన్ పాయింట్ నైన్ ఉంది, ఇది అదర్స్ కొంత పెరిగింది వన్ పర్సెంట్. సో గత ప్రీపోల్ సర్వే కంటే కూడా ఎన్డీఏకి ఓట్ బ్యాంక్ పెరిగింది, ఇండియా కూటమికి పెరిగింది. నష్టపోయింది ఎవరంటే జనస్వరాజ్ పార్టీ, prashant kishor నష్టపోయాడు ఓట్ పర్సెంటేజ్లో మేజర్గా. ఇక assembly constituencies, total number of constituencies రెండు వందల నలభై మూడు, మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి వన్ ట్వంటీ టూ. సో దీంట్లో ప్రీపోల్ సర్వే ఆగస్టు పద్నాలుగు చేసిన ప్రీపోల్ సర్వేలో ఎన్డీఏ కూటమికి నూట ఎనిమిది నుంచి నూట పద్నాలుగు వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు. ఇప్పుడు నూట నాలుగు నుంచి నూట పదిహేను, పెద్దగా మార్పు లేదు. కాకపోతే కనీసం నూట ఎనిమిది అన్నారు, ఇక్కడ కనీసం నూట నాలుగు, నాలుగు తగ్గినాయి. ఇప్పుడు హయ్యెస్ట్ వస్తే కనుక నూట పద్నాలుగు, నూట పదిహేను, ఈ ఒక సీట్ అటు ఇటు ఉంది. కనీసంలో మాత్రం తగ్గించారు. ఇక ఇండియా కూటమిలో నూట పదిహేను నుంచి నూట ఇరవై ఒకటి, ఇక్కడ ఇండియా కూటమికి నూట పదహారు నుంచి నూట ఇరవై ఐదు. సో ఇండియా కూటమికి స్వల్పంగా సీట్లు షేరింగ్ సీట్లకు వచ్చేటప్పటికి పెరిగింది. ఇక జనస్వరాజ్ పార్టీకి వచ్చేసి పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఇచ్చారు గత ఆగస్టులో చేసినటువంటి సర్వేలో, ప్రీపోల్ సర్వేలో. ఇప్పుడు జనస్వరాజ్ పార్టీకి పదకొండు నుంచి పద్నాలుగు తగ్గింది. అంటే prashant kishor గ్రాఫ్ తగ్గుతూ ఉంది. ఇది అదర్స్కి వచ్చేటప్పటికి పెరిగింది. అదర్స్ గతంలో రెండు నుంచి ఐదు, ఇప్పుడు అదర్స్ ఏడు నుంచి తొమ్మిది. సో ఇప్పుడు టైం బీయింగ్ టైం గడిచే కొంది జనస్వరాజ్ పార్టీ యొక్క ప్రభావం తగ్గుతూ ఉందని చెప్పి అర్థమవుతుంది. ఇక ఏరియా వైజ్ వచ్చేటప్పటికి ఇప్పుడు చేసినటువంటి సర్వేలో ఏ రీజన్లో ఎవరు బలంగా ఉన్నారు? ఇప్పుడు ఈ రీజన్ బీహార్ని ఐదు రీజన్లుగా చేస్తే సీమాంచల్ అక్కడ ఇరవై నాలుగు స్థానాలు ఉన్నాయి. ఆ సీమాంచల్లో ఎన్డీఏకి ఎనిమిది నుంచి తొమ్మిది, ఇండియా కూటమికి పన్నెండు నుంచి పదమూడు, జేఎస్పీకి మూడు నుంచి నాలుగు, అదర్స్కి రెండు నుంచి మూడు. అలాగే అంగప్రదేశ్ ఇరవై ఏడు ఉంటే పన్నెండు నుంచి పంతొమ్మిది ఎన్డీఏ కూటమికి, ఇండియా కూటమికి పది నుంచి పదకొండు, అలాగే జన్సురాజ్ పార్టీకి నాలుగు నుంచి ఐదు, అదర్స్కి ఒకటి నుంచి రెండు. మిథిలాంచల్ ఇక్కడ యాభై హైయెస్ట్ ఉన్నాయి, యాభై సెకండ్ హైయెస్ట్, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎన్డీఏకి ఉన్నాయి, ఇండియా కూటమికి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు, నువ్వా నేను అన్నట్టుంది మిథిలాంచల్. అలాగే నార్త్ బీహార్, ఇది decide factor. North Bihar highest ఉంది సెవెంటీ టూ, దీంట్లో థర్టీ నైన్ టు ఫార్టీ ఎన్డీఏకి ఉంది, ఇండియా కూటమికి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఉంది, జనస్వరాజ్ పార్టీకి మూడు నుంచి నాలుగు ఉన్నాయి, అదర్స్కి ఒకటి నుంచి రెండు ఉన్నాయి. సో నార్త్ బీహార్లో సెవెంటీ టూ, ఇదే decide factor. Seventy two India కూటమికి సెవెంటీ టూలో highest, thirty two thirty nine to forty అంటే హైయెస్ట్ ఉన్నాయి ఇండియా కూటమి కన్నా కూడా ఎన్డీఏ ఇండియా కూటమి కన్నా ఎన్డీఏ కూటమికి. ఇక మగధ్ అండ్ భోజ్పూర్ ఇక్కడ సెవెంటీ ఉన్నాయి, సెవెంటీలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు, ఇండియా కూటమికి ఏమో ముప్పై తొమ్మిది నుంచి నలభై ఉన్నాయి, జనస్వరాజ్ పార్టీకి నాలుగు నుంచి ఐదు. సో ఓవరాల్గా చూసుకుంటే నూట ఎనిమిది నుంచి నూట పద్నాలుగు ఎన్డీఏ కూటమికి, ఇండియా కూటమికి నూట పదిహేను నుంచి నూట ఇరవై ఒకటి. సో ఇది కనుక నిజమైతే కీ రోల్ పోషించావు, నూట ఇరవై రెండు మ్యాజిక్ ఫిగర్ కాబట్టి జనస్వరాజ్ పార్టీ కీ రోల్ పోషించేటువంటి అవకాశం ఉంది. నూట ఇరవై రెండు మ్యాజిక్ ఫిగర్ కాబట్టి, అంటే మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా ఎన్డీఏ లేదు, ఇండియా కూటమి రెండు లేదు ఇక్కడ. కాబట్టి జనస్వరాజ్ పార్టీ కీలకం కాబోతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇది గ్రాఫిక్స్లో, ఈ రీజన్ వైజ్ గ్రాఫిక్స్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇది సర్వే. ఇప్పుడు లేటెస్ట్ సర్వే తీసుకుంటే, సో ఇక్కడ parameters taken for pre poll survey, pre poll సర్వేలో ఎలాంటి పారామీటర్స్ తీసుకున్నాం అనే దానికి అంతా ఇచ్చారు. ఈ పారామీటర్స్ ఎలా తీసుకున్నారు అనేది పాయింట్ వైజ్ ఇవ్వడం జరిగింది. So Bihar pre pre poll survey ప్రకారం అయితే ఇప్పటికి కూడా ఫస్ట్ సర్వేకి సెకండ్ సర్వేకి తేడా తీసుకుంటే కనుక మార్జినల్గా పెద్దగా తేడా లేదు, కానీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ బ్యాంకు అటు ఇండియా కూటమికి పెరిగింది, అలాగే ఎన్డీఏ కూటమి కూడా పెరిగినాయి. నష్టపోయింది ఎవరైనా అంటే Prashant Kishor. So Prashant Kishor party క్రమంగా ఎన్నికలు దగ్గర పడే కొంది ఎన్ని నష్టపోతుంది. అయితే ఆ నష్టం రాబోయే రోజుల్లో ఎక్కువగా అనుకుంటే అక్కడ హంగ్ అసెంబ్లీ ఏర్పడేటువంటి అవకాశాలు ఉండవు. కానీ ప్రీపోల్ సర్వే రెండోది కూడా వచ్చిన తర్వాత అక్కడ హంగ్ అసెంబ్లీకి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు ఈ ప్రీపోల్ సర్వే చెప్తూ ఉంది. మరి ఈ రిజల్ట్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? రాబోయే రోజుల్లో ఎన్నికలు దగ్గర దగ్గర పడే కొద్దీ prashant kishor ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉందా, లేదంటే బలపడే అవకాశం ఉందా, హంగ్ అసెంబ్లీకి ఛాన్స్ ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.